రంగారెడ్డి జిల్లా నగర శివారులోని బండ్లగూడ జాగీర్ మున్సిపల్ కార్పోరేషన్ ఇంద్రారెడ్డి నగర్ ప్రాంతాల్లో నీటి సమస్య తీవ్రంగా ఉంది. ఒకరోజు తాగునీటి సరఫరా కాకపోతే అవస్థలు ఎలా ఉంటాయో అందరికీ తెలిసిందే. హైదరాబాద్కు ఆమడ దూరంలో నీటి సమస్యతో సతమతమవుతూ ఇబ్బందులు పడుతున్న పరిష్కారం చేసేందుకు అధికారులు అలసత్వం చూపుతున్నారని విమర్శలు వెల్లువెత్తున్నాయి. అందుకు నిదర్శనంగా బండ్లగూడ జాగీర్ మున్సిపల్ పరిధి ఇంద్రారెడ్డి నగర్ కాలనీ వాసులు బుక్కెడు తాగునీటి కోసం పడుతున్న గోస అంతా ఇంతా కాదు. 15 సంవత్సరాల నుంచి నీరు లేకపోవడం, కనీసం స్నానాలకు, బట్టలు ఉతుక్కునే పరిస్థితి నెలకొంది. నీటి బిల్లు మాత్రం 15,000, 11,000, 12,000 రావడంతో అవాక్కయ్యారు వీకర్ సెక్షన్ కాలనీ వాసులు. 15 రోజులు తాగునీరు లేక బండ్లగూడ జాగీర్ ఇంద్రారెడ్డి నగర్ వాసులు అవస్థపడుతున్నా అధికారులు మాత్రం నిమ్మకు నీరెత్తినట్లు ఉన్నారు. వెంటనే నీటి సమస్యను పరిష్కరించాలని కోరారు.
నేను కట్టలేను, మేము కట్టలేము. ఇప్పుడు మాకు 10,000 ఉందో 15,000 ఉందో మాకు కట్టలేము మేము బిల్లులు. నేను కట్టనన్నా, నేను కట్టా. నేను 700 నీళ్ళు
ఏమైనా వాళ్ళు గట్టిగా కొట్టేస్తారు వాళ్ళు.
నా పేరు భవాని. ఇది బండ్లగూడ జాగిరి కిందకి వస్తుంది. ఇది ఇంద్రారెడ్డి కాలనీ గ్రామం. ఇది కాంగ్రెస్ ఇచ్చిన ప్రభుత్వం. ఇది అప్పుడు కాంగ్రెస్ ఇచ్చిన ఇల్లులే ఇవి. మేము ఆ కాంగ్రెస్కే మళ్ళీ గెలిపించుకున్నాం. మాకు నీళ్ళ ప్రాబ్లం ఉంది కాబట్టి మళ్ళీ గెలిపించుకున్నాం మేము. మా కాంగ్రెస్ మంచిగా చేస్తుందని గెలిపించుకున్నాం. కానీ ఇప్పటికీ మాకు నీళ్ళ ప్రాబ్లం చాలా ఉంది. ఇక్కడ చాలా ప్రాబ్లం ఉంది. మేము 700-700 పెట్టి నీళ్ళ ట్యాంకర్లు కొనుక్కుంటాము. ఆ నీళ్ళ ట్యాంకర్లు కొనుక్కోవాలన్నా, మేము పిల్లలకు ఫీజులు కట్టుకోవాలన్నా, మేము అన్నం వండుకొని తినాలా, మేము ఇలా కూలి చేసుకొని బతికేటోళ్ళం మేము. మాకు ఇలా కూలీ బంద్ అయింది. ఇలా మనిషికి 1000 రూపాయల కూలి బంద్ అయింది. ఇలా నీళ్ళు లేక మేము ఇంటికాడ ఉన్నాం. 15 రోజులు అవుతుంది. ఇలా మాకు నీళ్ళు రాలేవు. పొద్దుగాల మేము పోతే ఇలా రాత్రికి వస్తాయి అంటారు. మేము వాళ్ళని నీళ్ళని అడిగితే మా మీదకి కంప్లైంట్ వస్తుంది, మమ్మల్ని కొడుతురు అని వాళ్ళు కంప్లైంట్ ఇస్తారు సార్ వాళ్ళ దగ్గరికి. ఆ సార్ వాళ్ళు మీరు కొడుతురు కదా, అందుకే నీళ్ళు ఇప్పలేమని వాళ్ళు అంటున్నారు. మరి ఏది నిజమో మాకు తెలియదు. ఇది మరి నిజమా అవదమ్మా తెలియదు. మేము ఎందుకు కొడతాము? మేము అడుగుతాము ఎందుకు నీళ్ళు వస్తలేవు అంటే వాళ్ళకు లేడీస్ కానీ కూడా మాకు రెస్పెక్ట్ ఇయ్యరాలు. రావమ్మా పోన్రి, ఏం చేయాలో చేసుకోపోరు మీరు అంటే మేము ఎవరికి పోయి చెప్పుకోవాలి, ఎవరికి చేయాలి, మేము ఫోన్లో ఎవరికి చేయాలి? మేము పెద్ద మనిషి దగ్గరకు పోయినాం, ఆయన కూడా చెప్పిండు. 2 గంటల రాత్రికి మేము ఫోన్ చేస్తే ఆయన కూడా చెప్పిండు, నీళ్ళు గరీబోళ్ళకి నీళ్ళు ఇప్పురి అని కూడా చెప్పిండు ఆయన. ఆయన మాట కూడా కేర్ చేయరు వీళ్ళు. ఎట్లా ఇది, ఎట్లా మరి ఇది ఏంది ఏరియా ఇది?
కాలనీ అండి. మేము ఉండేది రెంట్కుంటాము, సొంత ఇల్లు కాదు. రెంటులు కట్టాలి, ప్లస్ వాటర్ పోయించుకోవాలి. ఇప్పుడు వారానికి ఒకసారి కంపల్సరీ పోయించుకోవాలి వాటర్. పెద్ద ట్యాంకర్ ఏ 1000 రూపాయలు ట్యాంకరు. చిన్నగా అయితే రావట్లేరు. మినిమం ఒక 500 అట్లయితేనే వస్తుంది. ఇప్పుడు మేము చేసే పనికి మళ్ళీ వాటర్ పోయించుకోవడం, కరెంటు బిల్లు కట్టుకోవడం, ఇంటి రెంట్లు కట్టుకోవడం ఎంత కష్టమే కదా.
రావట్లేదు అసలుకి. 15 రోజులైంది. 15 రోజులైంది. ఎప్పుడు చేసినా, ఎప్పుడు అడిగినా.